ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మొల్ల రామాయణంలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? దీనిని ఆతుకూరి మొల్లగారు రాశారు. ఆవిడ సహజ కవయిత్రి. ఆవిడ రామాయణాన్ని రాసిన రసధుని అని కూడా అందరూ చెప్పారు. ఆవిడ శ్రీకంఠ మల్లేశు కృపచేత నేను ఈ కావ్యం రాయగలిగాను అని చెప్పింది. అలాగే రామాయణాన్ని రాయమని రాముడే నాకు ఆజ్ఞ ఇచ్చాడు అని కూడా ఆవిడ చెప్పుకున్నారు. అందుకే ఆవిడ మొల్ల రామాయణంలో చాలా చక్కని పదజాలంతో తెలుగు మృదు మధుర పదాలని ఆవిడ ఉపయోగించి ఎంతో చక్కగా ఈ మొల్ల రామాయణాన్ని రాశారు. ఆవిడకి ఆ రోజులలో స్త్రీలకి చదువులకి విపరీతమైనటువంటి ఆంక్షలు ఉండేవి. అయినా ఆవిడ వెనకబడిన వర్గాలకి చెందిన ఆవిడైనా సరే ఎంతో మృదుమధురంగా ఈ మొల్ల రామాయణాన్ని రాశారు. ఇప్పుడు మనం ఒక పద్యాన్ని చూద్దామా? కూకటి ముడికినై కురులు కూడని నాడే బెదరక తాటక పీచమడచే గాధేయుడనరించు క్రతురక్షణము సేయు గాధేయుడనరించు క్రతురక్షణము సేయ పెక్కండ్రు దైత్యుల ఉక్కణంచె అవనిపై విలసిల్లు అఖిల రాజన్యుల వ్రేల చూపగలేని విల్లు విరిచె ఘోరాటవులలోన కృమ్మరునప్పుడు ఘోరాటవులలోన కృమ్మరునప్పుడు ఖరదూషణాది రాక్షసుల చంపే పాదరజమున ఒక రాయి పడతి చేసే పాదరజమున ఒక రాయి పడతి చేసే లీలామాయా మృగంబును కులనేసే రాజమౌత్రుండె రాజమాతృండె మేదిని రక్షకుండు రాజమాతృండె మేదిని రక్షకుండు రామభూపాలుడు రామభూపాలుడు ఆది నారాయణుండు. ఇది పద్యం. రావణాసురుడు తనని చేపట్టమని సీతని అడుగుతాడు. తన వీరత్వం, తన ప్రతాపం, తన గొప్పతనం అన్ని సీతమ్మకి చెప్తాడు.
నేను చాలా వీరుణ్ణి, ధీరుణ్ణి, దేవతలందరినీ కూడా నేను వశం చేసుకున్నాను, నవగ్రహాలన్నీ కూడా నా చేతుల్లో ఉన్నాయి, నేను చెప్పినట్టు వింటాయి. అగ్నిదేవుడు మా ఇంట్లో వంట వండుతాడు, వాయుదేవుడు లేక వరుణదేవుడు మా ఇంట్లో కల్లాపి చల్లుతాడు, దేవతలందరినీ కూడా నేను వశం చేసుకున్నాను, వారు నేను చెప్పినట్టు వింటారు, అందుచేత నీవు నన్ను చేపట్టు. అడవిల్లో సంచరించే రాముడు, కూరగాయలు తినేటువంటి రాముడు, ఋషిలా ఉండేటువంటి రాముడు ఇక్కడికి ఎప్పుడు వస్తాడు? శతయోజన విస్తీర్ణమైనటువంటి ఈ సాగరాన్ని దాటి ఇక్కడికి రావడం కలలోని మాట సుమా సీత, అంచేత నీవు నన్ను చేపట్టు అని అడుగుతాడు. ఆవిడ్ని భయభ్రాంతురాల్ని చేస్తాడు. అయితే అప్పుడు ఆవిడ క్షత్రియ కన్య, రాక్షసుల మధ్య ఉన్న అబలైనా సరే ఎంతో పౌరుషంతో, ఎంతో శౌర్యంతో, క్షత్రియ ధైర్యంతో ఆవిడ చెప్పినటువంటి పద్యం ఇది. ఇందులోని రాముని వైభవం కూడా మనకి తెలుస్తుంది. మనం సీతాదేవిలో ఉన్న ధైర్యం, అశోకవనంలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా సరే, రాక్షసుల మధ్య ఉన్నా సరే ఆవిడ చెప్పినటువంటి ధైర్యమైనటువంటి ఈ పద్యాన్ని మొల్లగారు రాశారు. మనం దీని అర్థం చూద్దామా ఒకసారి. కూకటి ముడికినై కురులు గూడని నాడే, జుత్తు అందడమే లేదయ్యా, ఇంకో జుత్తు పెరగలేదయ్యా, కొంచెం కొంచెం ఇంకా ముడి వేయడానికి కూడా వీలు లేనటువంటి జుత్తు ఉన్న చిన్న పిల్లవాడయ్యా రాముడు. అప్పుడే ఆయన బెదరక తాటక పిచమణిజే, తాటకిని మర్దించాడు, తాటకిని వధించాడు. చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే ఇంకా ఆయనకి జుత్తు కూడా పెరగ, ముడి వేద్దామంటే జుత్తు లేదంట. అటువంటి వయసులో ఆయన తాటకిని వధించాడు. అలాగే గాధేయుడు నరించు క్రతురక్షణము చేయ పెక్కండ్రు దైత్యుల ఉక్కణంచే. గాధేయుడు అంటే విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడి యాగరక్షణానికి రామలక్ష్మణులు ఇద్దరూ కూడా వెళ్ళారు. వారి యాగాన్ని రక్షించారు. అప్పుడు దైత్యులు అనేక మంది రాక్షసుల్ని వారు వధించారు. అప్పుడు యాగరక్షణం చేశారు. అది కూడా ఆవిడ చెప్తున్నారు. అవనిపై విలసిల్లు అఖిల రాజన్యుల వ్రేల చూపగలేని విల్లు విరిజే. అందరూ పరాక్రమవంతులైనటువంటి రాజులే వచ్చారు సీతా స్వయంవరానికి. అలాగా భూమి మీద పరాక్రమంతో ఉన్న రాజులందరూ ఉన్నప్పటికీ వేలు కూడా ఎత్తి చూపించలేని విధంగా రాముడు విల్లు విరిచేడు సుమా అని చెప్తున్నది. ఘోరాటవులలోన కృమ్మరునప్పుడు కరదూషణాది రాక్షసుల చంపే. ఘోరమైనటువంటి అడవిలో తిరుగుతున్నప్పుడు ఆయన ఖరదూషణాది రాక్షసులను పద్నాలుగు వేల మందిని అరణ్యాల్లో ఉంటే పద్నాలుగు నిమిషాలలో ఆయన వారందరినీ కూడా హతం చేశారు.
ఒక్కరే. పాదరజమున ఒక రాయి పడతి చేసే, తన పాదధూళితో రాయిగా పడి ఉన్న అహల్యని ఆయన మళ్ళీ స్త్రీమూర్తిగా చేశారు. అది కాక లీలా మాయా మృగంబును కూలనేసే, బంగారు లేడిని కూలనేసిన వాడు సుమారాముడు. రాజమాతృండి మేదిని రక్షకుండు, ఆయన భూమిని రక్షించేటువంటి శ్రీరామచంద్రుడు సుమా. ఆయన సాధారణమైనటువంటి రాజు కాదు సుమా, సాధారణ రాజు అనుకుంటున్నావేమో. రాజమాతృండి మేదిని రక్షకుండు, భూమిని రక్షించేటువంటి ఆ శ్రీరామచంద్రుడు సాధారణమైనటువంటి రాజు కాదు సుమా. రామభూపాలుడు ఆది నారాయణుడు, రా ఆయన రామభూపాలుడు ఆది నారాయణుడు సుమా, సాక్షాత్తు నారాయణుడు సుమా అని చెప్తున్నది. అంతేకాదు, ఆయన రావణుడు ఏంటంటాడు, ఈ సముద్రాన్ని దాటి ఎలా వస్తారు, ఇంతమంది రాక్షసులు ఉన్నారు, ఇంతమంది దేవతలందరినీ నేను జయించాను, రాముడు ఈ సముద్రాన్ని దాటి రాగలడా, అది ఇది అన్నీ చెప్పారు కదా. అప్పుడు దానికి సమాధానంగా సీతాదేవి ఎంతో ధైర్యంగా పౌరుషంగా చెప్తున్న మాట చూడండి. అట్టి రామునికి అబ్ధి అనగనెంత, లంకయననెంత, ధనుజుల పొంకమెంత, నీవనంగ ఎంత, నీలావు చేవ ఎంత, చెప్పనేటికి నీవే చూచెదవుగాక. ఇక్కడ భవిష్యత్ దర్శనం చేయిస్తున్నది సీతామాత. చూడండి, అట్టి రామునికి తాటకిని మర్దించాడు, ఖరదూషణాది రాక్షసులను చంపాడు. చిన్నప్పుడే విశ్వామిత్రుడితో వెళ్ళి చాలామంది యాగరక్షణ చేసేటప్పుడు రాక్షసులందరినీ దునుమాడాడు అని చెప్తూ, అట్టి రామునికి నీవనగ ఎంత, అబ్ది అనగనంత, ఈ సముద్రం అంటే ఎంతయ్యా, నీ లంక ఎంతయ్యా, ధనుజుల పొంకమెంత, ఈ రాక్షసుల బలం ఎంతయ్యా, నీవనంగ ఎంత, నీ లావు చేవ ఎంత, నీ బలం ఎంతయ్యా, నువ్వంటే ఎంత, నీ బలం ఎంతయ్యా, చెప్పనేటికి నీవే చూచెదవుగాక. చెప్పడం ఎందుకయ్యా, నీవే సాక్షాత్తు చూస్తావయ్యా అని భవిష్యత్తును కూడా చెప్పింది ఆవిడ సీతామాత. చూడండి ఎంత సులభమైనటువంటి పదజాలం ఉపయోగించిందో మన మొల్లగారు. మనం మాట్లాడుకుంటుంటే నువ్వంతా అనగా నీ బలం అంత అంత అని ఉంటుండ, అలాంటి సాధారణ పదాలే ఇక్కడ వేసింది. నీ వనయంగ ఎంత, నీ లావు చేవ ఎంత, చెప్పనేటికి నీవే చూచెదవుగాక. నేను చెప్పడం ఎందుకయ్యా, రాముడి శక్తి ఏమిటో, రాముడి పౌరుషం ఏమిటో, రాముడి ప్రతాపం ఏమిటో నీవే నీ కళ్ళతో చూస్తావు సుమా అని హెచ్చరించింది. అలాగే చూడండి, వీరాలాపములాడనేలా వినుమీ విశ్వప్రకాశంబుగా పారావారము గట్టి రాఘవుడు కోపస్ఫూర్తి దీపింపగా ఘోరాజిన్నినుడాసి లావు కలిమిన్ గోటీరయుక్తంబుగా క్రూరాస్తంబుల మస్తముల్ దునిమి భుక్తుల్ పెట్టు భూతాళిగిన్. ఆవిడ ఎంత చక్కగా చెప్పిందో చూడండి. ఒక ఒక శౌర్యం ప్రతాపం కలిగినటువంటి క్షత్రియ స్త్రీ ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నది. ఆవిడ అశోకవనంలో ఉన్నప్పటికీ, బేలగా ఉన్నప్పటికీ, రాక్షస స్త్రీల మధ్య ఉన్నప్పటికీ ఎంత పౌరుషంగా ధైర్యంగా మాట్లాడుతున్నదో చూడండి. వీరాలాపములాడనేలా, నేను అంత గొప్పవాణ్ణి ఎంత గొప్పవాణ్ణి, దేవతలందరినీ జయించాను అని చెప్తున్నావా? అవన్నీ ఎందుకయ్యా? వినుమి విశ్వప్రకాశంబుగా, ఈ జగత్తంతా వెలుగు నిండిపోయేటట్టుగా పారావారము కట్టి రాఘవుడో, సముద్రానికి సాగరానికి ఆయన వారధి కట్టి రాఘవుడు కోపస్ఫూర్తి దీపింపగా, కోపంలో ఆయన వెలుగొందిపోతూ కూడా ఘోరాజిన్నినుడాసి, ఘోరమైనటువంటి యుద్ధంలో నిన్ను వధిస్తాడు. లావు కలిమిన్ గోటీరయుక్తంబుగా, చాలా సులువుగా క్రూరాస్త్రాలతో మీ అందరి మస్తములు అంటే మీ అందరి శిరస్సులు ఖండించి భుక్తులు పెట్టు భూతాళిగిన్, భూతబలి ఇస్తాడయ్యా. భూతాలన్నిటికీ కూడా ఆయన మీ శిరస్సులను బలిగా ఇస్తాడు అని రాముని గొప్పతనాన్ని, రాముని ప్రతాపాన్ని, రాముని ధైర్య సాహసాల్ని ఆవిడ అంత అబలగా ఉండి అశోకవనంలో ఉండి కూడా ఎంతో ధైర్యంగా క్షత్రియ కన్యలాగా మాట్లాడింది సీతాదేవి ఈ పద్యంలో. ఇందులోని మొల్లగారు చాలా సులువైనటువంటి అందరికీ అనువైన మనం సాధారణంగా మాట్లాడుకునే మాటలే ఇందులో పెట్టి ఎంతో రమ్యమైనటువంటి పదాలతో ఈ పద్యాలను అల్లారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నమస్కారం.